G.V.M.C పాలకవర్గ సమావేశం రసవత్తరంగా సాగింది. మేయర్ హరివెంకటకుమారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో 46 ప్రధాన, 21 అనుబంధ అజెండా అంశాలపై చర్చ సాగింది. G.V.M.C పరిధిలోని క్రీడా మైదానాల ప్రైవేటీకరణ అంశంపై చర్చ జరిగింది. స్టేడియం నిర్వహణ, ఇతర అంశాలపై ఒక కమిటీ వేయాలని కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. 6వ వార్డులో ఖర్చు చేసిన నిధులపై సభ్యులు ఆరా తీశారు. ఈ వార్డుకు మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు కుమార్తె ప్రియాంక కార్పొరేటర్గా ఉన్నారు. కౌన్సిల్లో మొదటిసారి మాట్లాడిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్మార్ట్ సిటీ ప్రాజెక్టును నగర శివారు నుంచి ప్రారంభించాలని కోరినట్లు వెల్లడించారు.
బడ్జెట్ కొన్ని ఈశాన్య రాష్ట్రాల కన్నా ఎక్కువ బడ్జెట్ ఉంది కనుక ఇది పెద్ద సంస్థ. ముఖ్యంగా నేను ప్రస్తావించినటువంటి విషయం ఏంటంటే, కొంతమంది అది అధికారులు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, బాగా ఉన్నటువంటి బిల్డింగ్స్ ని తొలగించి మళ్ళీ నిర్మాణం చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ప్రజాధనం వృధా అవుతుంది. 20 సంవత్సరాలకి 25 సంవత్సరాలకి తొలగిస్తున్నారంటే దాంట్లో నాణ్యత లోపం ఉన్నట్టే కదా. నాణ్యత లోపం ఉన్నప్పుడు దానికి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోవాలి కదా. కనుకనే ఎవరైతే దాని మీద ఈ స్ట్రక్చర్ పనిచేయదు అనే రిపోర్ట్ ఇచ్చారో వారిని కూడా తీసుకొచ్చి కౌన్సిల్లో నించోబెట్టి మాట్లాడమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే స్మార్ట్ సిటీ కాన్సెప్ట్లు ఉన్నాయో ఈ స్మార్ట్ సిటీ కాన్సెప్ట్లన్నీ కూడా సిటీ సెంటర్ నుంచి తీసుకెళ్తున్నారు. కనుక మీరు స్మార్ట్ సిటీ కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో అది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి అది పెరిఫరీ నుంచి అవుట్స్కర్ట్స్ నుంచి కనుక తీసుకొస్తే మనకి ఆదా అవుతుంది డబ్బులు, మనకు 2 మార్లు చేయాల్సిన అవసరం లేదు. ఆ విషయం మీద మాట్లాడడం జరిగింది. వీళ్ళు ప్రైవేటైజ్ చేస్తున్నారు గ్రౌండ్స్ని. గ్రౌండ్స్ ప్రైవేటైజ్ చేస్తే దానివల్ల అతను ఉపయోగం ఉంటుందా అన్న దాని మీద కొంచెం ఆలోచన చేయమని చెప్పాం.